ఇక తిరుమలలో జరుగుతున్న అపచార అప- అపచారాలపై నేరుగా వెంకటేశ్వర స్వామి వారికి బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ విన్నవించారు. తిరుమల అలిపిరి కాలినడక మార్గంలో స్వాములతో కలిసి పాదయాత్రగా ఆయన వెళ్లారు. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారం కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసిందన్నారు. ఇక తిరుమలలో ముంతాజ్ హోటల్కి అనుమతి ఇవ్వడం అపచారమని సందర్భంగా వెంటనే అనుమతులను వెనక్కి తీసుకోవాలని రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు.
స్వామివారి పాదాల చెంత ఉన్న భూమిని అప్పచెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రాంతమంతా కూడా తిరుమల దివ్యక్షేత్రం పరిధిలో ఉంటుందని చెప్పి రెండు వేల ఏడులోనే ప్రభుత్వం జీవో ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ మళ్ళీ వ్యాపారాలు చేయడానికి, హోటల్స్ నిర్మించడానికి, మసాజ్ సెంటర్లు నిర్మించడానికి అనుమతులు ఇచ్చారంటే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అంటే మనకు అర్థమవుతోంది. దీని మీద ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం ముందుకెళ్లే కార్యక్రమం చేస్తుంది తప్ప ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ కార్యక్రమము, ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.